Hello friends, welcome to Uttarandhra vlogs. ఈరోజైతే మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే 2 రెసిపీస్ అయితే చేసుకోబోతున్నాము. ఒకటి వెజ్ పులావ్, దానికి పర్ఫెక్ట్ కాంబినేషన్గా ప్రాన్ కర్రీని అయితే చేసుకోబోతున్నాము. ఈ రెండింటి కాంబినేషన్ అయితే అద్దిరిపోతుంది. ఒక్కసారి మేము చెప్పిన కొలతలతో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, మీరు కూడా అద్దిరిపోయిందనే అంటారు. ఈ 2 రెసిపీస్ కావాలనుకుంటే మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఇప్పుడు వెజ్ పులావ్ prawncurry తయారు చేసుకునే విధానం చూసేద్దాం.
అయితే prawncurry చేసుకుందాం. ముందుగా ప్రాన్ కర్రీకి ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాక సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెంసేపు అయితే ఫ్రై చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసుకుందాం ఈ ఆనియన్స్. అందులోనే గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయండి. ఇప్పుడు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇందులో వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాం. నేనైతే హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నాను. ఇవి ముందుగానే నీట్గా వాష్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయింది. ఇప్పుడు నీట్గా కడిగేసుకున్న రొయ్యలను అయితే వేసేసుకుందాం. ఈ రొయ్యలను అయితే ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుందాం. మరీ ఎక్కువసేపు ఫ్రై అవ్వకూడదు. ఎక్కువసేపు ఫ్రై అయితే స్పాంజ్లా తయారైపోతాయి. రెండు పెద్ద సైజ్ టమాటాలు మిక్సీలో అయితే పేస్ట్లా కొట్టేసుకున్నాము. ఇది పచ్చివాసన పోయేంత వరకు అయితే ఒక 5 మినిట్స్ అయితే ఫ్రై చేసుకుందాం. టమాటా అయితే పచ్చివాసన పోయింది. ఇప్పుడైతే రుచికి సరిపడా కల్లుప్పు అయితే వేసుకుందాం. అందులోనే ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకొని అయితే ఒకసారి కలిపేసుకుందాం.
ఇప్పుడు అందులోకి ధనియా, లవంగా, కొబ్బరి, చెక్క కలుపుకొని నేనైతే పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు రొయ్యల కర్రీలో అయితే ఇది వేసేద్దాం. ఇప్పుడు ఈ పేస్ట్ వేసుకోవడం వల్ల కర్రీకి చాలా టేస్ట్ అయితే వస్తుంది. మసాలా పచ్చివాసన అయితే పోయింది. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ అయితే ఇందులో వేసుకుందాం. ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకుందాం ఈ ప్రాన్స్ కర్రీని అయితే. prawncurry అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర అయితే వేసుకుందాం. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది. prawncurry అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి పర్ఫెక్ట్ కాంబినేషన్గా మనం వెజ్ పులావ్ అయితే చేసేసుకుందాం. ఇప్పుడు వెజ్ పులావ్కి ముందుగా 3 స్పూన్ల నెయ్యిని అయితే వేసుకుందాం. నెయ్యి వేసుకోవడం వల్ల వెజ్ పులావ్కి అయితే మంచి టేస్ట్ వస్తుంది. నెయ్యి అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడైతే దీనిలో హోల్ బిర్యానీ మసాలాని అయితే వేసేసుకుందాం. దీన్ని అయితే ఒక 1 మినిట్ అయితే ఫ్రై చేసుకుందాం. టేస్ట్ కోసం కొన్ని జీడిపప్పులు వేసుకొని అయితే ఒకసారి కలిపేసుకుందాం. వెజ్ పులావ్కి కావాల్సినవన్నీ నేను ముందుగానే కట్ చేసుకున్నాను. ఇవి ఒక్కొక్కటిగా దానిలో వేసుకుందాం. ఉల్లిపాయలు అయితే వేసేసుకుందాం. తర్వాత పెద్ద సైజుగా బంగాళదుంప కట్ చేసుకున్నా వేసుకుందాం. తర్వాత బీన్స్ని, తర్వాత క్యారెట్ వేసుకుందాం. అలాగే కట్ చేసుకున్న టమాటాను కూడా వేసేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా ఒకసారి అయితే కలిపేసుకొని ఫ్రై చేసుకుందాం ఒక 5 మినిట్స్. అందులోనే గ్రీన్ బఠానీ కూడా వేసేసుకున్నాము. ఇవి వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ అయితే వస్తుంది వెజ్ పులావ్కి. ముక్కలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 2 స్పూన్స్ వేసుకుందాం. ఇది ఒకసారి కలిపేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయింది. ఇప్పుడు అందులో కొంచెం పుదీనా అయితే వేసుకుందాం. వెజ్ పులావ్లోకి పుదీనా ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఒకసారి అయితే కలిపేసుకుందాము.
ఇప్పుడు ఇందులో వాటర్ అయితే వేసుకుందాము. నేను 2.5 గ్లాసుల బియ్యం తీసుకున్నాను. 2.5 గ్లాసుల బియ్యానికి 5 గ్లాసుల వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు అందులో రుచికి సరిపడా కల్లుప్పునైతే వేసుకుందాం. ఒకసారి అయితే కలిపేసుకొని ఒక 5 మినిట్స్ అయితే మరగనిద్దాం. వాటర్ అయితే మరిగిపోయింది. ఇప్పుడు ఇందులో వాష్ చేసుకున్న బియ్యాన్ని అయితే వేసేసుకుందాం. రైస్ అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు అయితే మనం కుక్ చేసుకుందాం. వెజ్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అయితే కుక్కర్ మూత ఓపెన్ చేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం నెయ్యితో అయితే మనం ఫినిష్ చేసేద్దాం.
అదేం పడలే.
వెజ్ పులావ్ prawncurry అయితే రెడీ అయిపోయండి. మేము చెప్పిన కొలతలతో మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా అంతే పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తుంటేనే నోరూరిపోతున్నాయి ఈ రెండు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.